ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పదకొండవ తేదీ శనివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు మీ ఇంట్లో నుండి ఒక మహాశక్తి వెళ్లిపోతుంది, తస్మాత్ జాగ్రత్త. అయితే ఈ మహాశక్తి మీ ఇంట్లో నుండి వెళ్లిపోతుంది. ఆ శక్తి వెళ్లిపోవటం ద్వారా మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు సంభవిస్తాయి, ఆ శక్తి ఏంటి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి అధిపతి శని. ఈ కుంభరాశి వ్యక్తులకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పదకొండవ తేదీ శనివారం యొక్క దినఫలాలు కనుక గమనించినట్లయితే మీ ఇంట్లో నుండి ఒక మహాశక్తి వెళ్లిపోతుంది. దాని కారణంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు కూడా గమనిస్తారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పదకొండవ తేదీ శనివారం ఉదయం కుంభరాశి వారికి ఆకాశంలో శని, గురు, రాహు ప్రధాన ప్రభావాన్ని చూపుతాయి. ఈ మూడు గ్రహాలు ఒకే రోజున మీ యొక్క ఆలోచనలను, మీ యొక్క ఇంటి శక్తిని, మీ యొక్క మానసిక స్థితిని ప్రభావితం చేస్తాయి. అయితే ఉదయమే మీరు గమనించవచ్చు, మీ ఇంటి వాతావరణంలో ఒక గంభీరమైన నిశ్శబ్దం ఉంటుంది. సాధారణంగా మీరు ఉత్సాహంగా ఉండే వ్యక్తి అయినా కానీ ఈరోజు ఒక అజ్ఞాత ఒత్తిడి మీ మీద ఉంటుంది. అది భయమా అంటే కాదు, అది శక్తి మార్పు అనే ప్రక్రియ. జ్యోతిషపరంగా చెప్పాలంటే ఈరోజు ఉదయం గురువు మీ యొక్క నాలుగవ భావంలో సంచరిస్తాడు. ఇది ఇల్లు, కుటుంబం, మనసును సూచించే స్థానం. గురు అచానకంగా చలనం పొందటం వల్ల మీ ఇంట్లో చాలా రోజులుగా ఉన్నటువంటి ఒక ఆధ్యాత్మిక లేదా దుష్టశక్తి బయటకు వెళ్లిపోవటానికి కారణమవుతుంది. ఇది భయపడవలసినటువంటి విషయం మాత్రం కాదు, కాని మీరు సున్నితంగా ఉండాలి. ఉదయం సమయంలో మీరు నీటిలో కాస్తంత పసుపు వేసుకొని స్నానం చేయటం ఈరోజు మీకు మంచిది. అది మీ యొక్క శక్తిని సమతుల్యం చేస్తుంది. ఇక మధ్యాహ్న సమయం చూస్తే సుమారు పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ రోజు యొక్క కేంద్ర ఘట్టం, అంటే ఈ సమయానికి ఆ మహాశక్తి కదలటం ప్రారంభిస్తుంది. ఈ మహాశక్తి అంటే ఏంటి అంటే కనుక జ్యోతిష్య దృష్టిలో ఇది గత జన్మల కర్మబంధం లేదా మీ ఇంట్లో చాలా కాలంగా నిలిచి ఉన్నటువంటి ఒక అజ్ఞాత ప్రభావం. ఇది ఒకవేళ నెగిటివ్ ఎనర్జీ అయి కూడా ఉండొచ్చు, లేదా మీకు సహాయం చేస్తున్నటువంటి ఒక దైవిక శక్తి కూడా అయి ఉండొచ్చు. కాని ఈరోజు అది తన దారిలో తను వెళ్లిపోతుంది. సాధారణంగా కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతి. ఆయన పరీక్షించేవాడు, కాని రక్షించేవాడు కూడా. ఇప్పుడు ఆయన ప్రభావం వల్ల మీరు గత కొన్ని నెలలుగా ఎదుర్కొంటున్నటువంటి ఒత్తిడి, తలనొప్పి, గందరగోళం ఇవన్నీ ఈ మధ్యాహ్నం తర్వాత తగ్గుతాయి. కానీ జాగ్రత్తగా ఉండండి. ఒక శక్తి వెళ్లిపోవటం అంటే మీ ఇంట్లో ఖాళీ సృష్టి. ఆ ఖాళీని నెగటివ్ ఎనర్జీ ఆక్రమించకుండా జాగ్రత్త పడండి. కాబట్టి ఈ సమయంలో నవగ్రహ స్తోత్రం కానీ లేదా హనుమాన్ చాలీసా పఠించటం కానీ మీకు చాలా శుభం. ఇక సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల మధ్య మీ యొక్క ఇంట్లో ఆధ్యాత్మికంగా ఒక పెద్ద మార్పును మీరు గమనిస్తారు. దీపం వెలిగించినప్పుడు మంట కొంచెం వంగటం, పక్షులు లేదా జంతువులు అసాధారణంగా ప్రవర్తించటం, లేదా మీ యొక్క మనసు ఒక్కసారిగా బరువుగా అనిపించటం, ఇవి శక్తి వెళ్లిపోవటం యొక్క సంకేతాలు. దేవతల శక్తి గమనం మనిషి ఇంద్రియాలకు అతి సున్నితంగా తాకుతుంది. కుంభరాశివారు ప్రతి విషయాన్ని తేలికగా గమనించగలిగేటటువంటి వ్యక్తులు కాబట్టి మీరు ఈ మార్పును గుండెతోనే ఫీలవుతారు. జ్యోతిష్యపరంగా చూస్తే చంద్రుడు ఈ సాయంత్రం మీ రాశికి పన్నెండవ భావంలో ఉంటాడు. ఇది మోక్షభావం. అంటే ఏదో ఒక పాత బంధం విడిపోతుంది. ఇది ఒకవేళ ఆర్థికంగా కానీ, భావోద్వేగంగా కానీ, లేదా ఆధ్యాత్మికంగా కానీ మూడు స్థాయిల్లో ఏదైనా అయి ఉండొచ్చు. ఈ సమయంలో నెగటివ్ ఆలోచనలను దూరం పెట్టండి. ఓం నమో నారాయణాయ లేదా ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రాయ నమః అనే మంత్రాన్ని మీరు జపించండి. ఇక రాత్రి తొమ్మిది గంటల తర్వాత మీ ఇంట్లో ఆ వాతావరణం నెమ్మదిగా మారుతుంది. మీరు గమనిస్తారు ఏంటంటే ఎక్కడో ఒక శాంతి మిమ్మల్ని కమ్ముకుంటుంది. హాయిగా ఊపిరి పీల్చగలిగినటువంటి పరిస్థితి మీకు వస్తుంది. దీని అర్థం ఆ మహాశక్తి వెళ్లిపోయిందని. కాని ఈ శక్తి వెళ్లిపోవటమనేది శాపం కాదు, కేవలం మార్పు మాత్రమే. జ్యోతిష్యంగా ఇది ఒక కర్మ విముక్తి సమయం అనే చెప్పుకోవాలి. మీరు చాలా కాలంగా మోస్తున్నటువంటి ఒక బాధ కాని, ఒక బాధ్యత కాని, ఒక పాత సంబంధం కాని ఇది ఇప్పుడు ముగిసే దశలోకి కూడా వస్తుంది. అయితే జాగ్రత్తగా ఉండాల్సింది మాత్రం మీరు ఒక్క విషయంలోనే. ఇంటిని శుభ్రంగా ఉంచటం, ఇంటి తలుపు వద్ద పసుపు కుంకుమ రాసి నీటిలో తులసి ఆకులు వేసి చల్లటం మీకు చాలా మంచిది. ఇది కేవలం ఆధ్యాత్మిక రక్షణ మాత్రమే కాదు, శాస్త్ర సమ్మతమైనటువంటి పరిహారం కూడా. అయితే ఈరోజు కుటుంబ సంబంధాలు కనుక గమనించినట్లయితే కుటుంబ సభ్యుల మధ్య కొంత అశాంతి ఏర్పడుతుంది. విభేదాలు తలెత్తే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక చిన్న మాట పెద్ద వివాదంగా మారే అవకాశం కూడా ఉంది. కానీ మీరు మౌనంగా ఉండటం ద్వారా ఈ సమస్యను అధిగమించగలుగుతారు. కుంభరాశివారు తమ భావాలను తేలికగా బయటపెట్టరని తెలిసినా కాని ఈరోజు అతి మౌనం కూడా అపార్థాలకి దారితీస్తుంది అనే విషయాన్ని గమనించండి. మహాశక్తి వెళ్లిపోవటం అంటే కుటుంబంలో ఒక కార్మిక ప్రభావం తొలగిపోవటం కూడా కావచ్చు. ఉదాహరణకి ఒక వ్యక్తి, అది తల్లి కాని లేదా పెద్దవారి యొక్క ఆత్మీయ ఆశీర్వాదం మీకు దూరం కావటం. అందుకే పెద్దలకు నమస్కారం చేయటం, వృద్ధుల మాట వినటం మీకు చాలా ముఖ్యమని గమనించాలి. ఇక ఆర్థికంగా, ఉద్యోగపరంగా చూస్తే ఈరోజు ధనస్థితి విషయంలో మిశ్రమమైన ఫలితాలు ఉంటాయి. మహాశక్తి వెళ్లిపోవటమంటే మీరు గడచిన నెలల్లో చేసిన పొరపాట్లకు ముగింపు. మీరొక ఆర్థిక ఒత్తిడిలో ఉన్నా కానీ దాని నుండి బయటపడే మార్గం మీకు కనిపిస్తుంది. ఉద్యోగం విషయంలో సహచరుల మధ్య కొంత అసూయ కనిపించవచ్చు. కానీ శనిదేవుడి యొక్క అనుగ్రహం వల్ల చివరికి విజయం మీదే అవుతుంది. రాత్రి పది గంటల తర్వాత ఒక శుభవార్త కానీ లేదా ఒక అవకాశం గురించిన సంకేతం కానీ మీకు వస్తుంది. అది ఫోన్ కాల్ రూపంలో, మెసేజ్ రూపంలో లేదా ఒక కల రూపంలో ఉండొచ్చు. ఇక ప్రేమ మరియు భావోద్వేగ వివరాలు కనుక ఈరోజు గమనిస్తే ఈరోజు ప్రేమ సంబంధాల్లో అనుకోని మార్పులు జరగవచ్చు. మహాశక్తి వెళ్లిపోవటమంటే పాత ప్రేమ బంధం విడిపోవటం కూడా కావచ్చు. మీ యొక్క జీవితంలో కొత్త వ్యక్తి ప్రవేశించే అవకాశం కూడా ఉంది. కానీ మీరు గతాన్ని విడిచిపెట్టలేకపోతే మాత్రం కొత్త శుభం ఆలస్యమవుతుంది. ప్రేమికుల మధ్య అపార్థాలు ఉన్నా ఈరోజు వాటి ముగింపు దశలో ఉంటాయి. రాత్రి ఒక చిన్న సంభాషణ కూడా బంధాన్ని మళ్లీ పునరుద్ధరిస్తుంది. ఇక ఈరోజు ఉదయాన్నే శ్రీ విష్ణు సహస్రనామం కాని లేదా హనుమాన్ చాలీసా పఠించటం కాని మీకు ఉత్తమం. మధ్యాహ్నం ఇంట్లో దీపం వెలిగించి కర్పూరం దహనం చేయండి. సాయంత్రం తులసి మొక్క వద్ద నీరు పోసి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించండి. రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు నీటిలో తులసి ఆకులు వేసి తాగటం మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. ఏదైనా పాత వస్తువు కాని లేదా పాత ఫోటో కాని విడిచిపెట్టడం కొత్త శక్తిని ఆహ్వానించినట్లవుతుంది. ఈరోజు మీరు ఒక ఆంతరంగిక ప్రశ్నను అడుగుతారు, నేను ఏదో కోల్పోయానా లేక అది నన్ను విడిచిపోయిందా అని. ఈ భావన మీ యొక్క మనసులో తాత్కాలికం మాత్రమే. వాస్తవానికి మీరు కోల్పోవటం లేదు, మీరు పాత శక్తి నుండి విముక్తి పొందుతున్నారు. కుంభరాశివారు విశ్వాత్మ రాశి, అంటే విశ్వంలో మార్పులు ముందే తెలుసుకునే శక్తి మీకు ఉంది. ఈరోజు మీరు ఆ బలాన్ని మరింతగా తెలుసుకుంటారు. అయితే తస్మాత్ జాగ్రత్త అంటే భయపడమని చెప్పటం కాదు, మీరు జాగ్రత్తగా ఉండమని సూచన. ఈరోజు ఒక శక్తి వెళ్లిపోవటం అనేది ఆధ్యాత్మిక శుభసూచకం. కాని ఆ ఖాళీని దైవిక భావంతో నింపితేనే మీకు శ్రేయస్కరం. కాబట్టి కుంభరాశివారు ఈరోజు మౌనంగా ఉండండి, దైవ చింతన చేయండి, కోపం వాదనలకు దూరంగా ఉండండి, ఇంటిని శుభ్రంగా ఉంచి సుగంధ ధూపం వేయండి. ఇలా చేస్తే ఈరోజు మీకు మహారక్షణ రోజుగా మారుతుంది. అలాగే మీరు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా ఎంతో పుణ్యఫలాన్ని పొందుకోగలుగుతారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పదకొండవ తేదీ శనివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం మీ ఇంట్లో నుండి ఒక మహాశక్తి వెళ్లిపోతుంది. ఆ శక్తి ఏంటి? ఆ శక్తి వెళ్లిపోవటం ద్వారా ఎటువంటి మార్పులు మీ యొక్క జీవితంలో మీరు గమనిస్తారు? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.